హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూర పప్పు అండి. పొన్నగంటి కందిపప్పు అండి. మరి పొన్నగంటి కందిపప్పు నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు ఒక హెల్దీ అయిన పప్పు అండి. నిజంగా అండి, చాలా అంటే చాలా మంచి పప్పు చూపిస్తున్నానండి ఈరోజు. అదేంటంటే పొన్నగంటి కూర పప్పు అండి. మరి హెల్తీకి చాలా మంచిది కదండి పొన్నగంటి కూర అంటే. నిజంగా అండి చాలా మంచి పప్పు అండి. మరి నేనైతే ఒక 3 కట్టలు పొన్నగంటి ఆకు తీసుకున్నానండి. 3 కట్టలు అండి ఇవి. 3 కట్టలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, కావాల్సినన్ని పచ్చిమిర్చి అండి. చూసి వేస్తా, ఇన్నైతే వేయను. చింతపండు, కందిపప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర అండి, జీలకర్ర, పోపు దినుసులు, పసుపు, ఉప్పు అండి, చింతపండు అండి. ఈ మన పొన్నగంటి పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇవేనండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇదైతే నేను చిన్న ఒలిచి పెడతానండి ఆకాకు. టమాటాలు కట్ చేసి కడిగి కట్ చేస్తాను, ఉల్లిగడ్డలు కట్ చేస్తాను. మరి ఇవి కూడా శుభ్రంగా కడిగి పెడతానండి. కందిపప్పు అయితే నేను కొద్దిగా వేయించుతానండి, పెనం మీద వేయించి చేస్తానండి పప్పు, చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఈ కందిపప్పు అండి నేను కొంచెం దూరగా వేయించుతానండి. కందిపప్పు దూరగా వేయించితే పప్పు భలే టేస్ట్గా ఉంటుందండి. దూరగా చిన్న మంట మీద వేయించుతాను నేను. పప్పు అయితే బాగా ఫ్రై అయింది కదా, బాగా దూరగా వేయించినాను. మరి దీన్ని అయితే నేను స్టవ్ బంద్ చేసి ఇప్పుడు దాన్ని కడిగి పెడతానండి. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. కడుగుతానండి శుభ్రంగా, 3 సార్లు కడుగుతాను నేను. బాగా ఈ విధంగా అయితే బాగా కడగాల. ఈ కందిపప్పు బాగా దూరగా వేయించడం వల్ల పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను 2 సార్లు 3 సార్లు శుభ్రంగా కడుగుతానండి. కడిగానండి శుభ్రంగా. నేను వాటర్ అయితే వేస్తున్నాను. ఒక చెంబు వేసానండి, చిన్నది కదా చెంబు వేసానండి. 2 చెంబులు వేసాను, చిన్న చెంబు కాబట్టి 2 చెంబులు వేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికిస్తాను. స్టవ్ అయితే వెలిగించాను కదా, ఇవి కొంచెం ఉడకాలండి. బాగా పప్పు ఉడికిన తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందులో ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టానండి, ఒక ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను. టమాటాలు కూడా కట్ చేశాను.
కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా నేను కడిగేసానండి శుభ్రంగా. నేనైతే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీరు కారంతో చేసుకోవాలంటే కారము ఒట్టి కారంతో కూడా చేసుకోవచ్చండి. మన పావు కేజీ ఉంటుందండి పప్పు ఇది. ఆ పప్పుకు తగ్గట్లు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువ వేసుకున్న తినలేరు కదా. అందుకని చూసి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీరు మీ పప్పు ఎంత వేస్తారో మీకు తెలిసిపోతుంది కదా అప్పుడే. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువ కారం తినలేరు కదా. నేనైతే పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా అనేది నేను జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు. ఇది పప్పు బాగా ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయితే పప్పు బాగా ఉడుకుతుంది. ఇది మూత పెడతాను, ఉడికిస్తాను పప్పు. మూత అయితే తీస్తున్నానండి. పప్పు అయితే బాగా ఉడికిందండి. నేను ఆకుకూర పెడుతున్నాను. మనం ఆకు శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నాం కదా పొన్నగంటాకు, అదైతే పెడుతున్నాను. మీరు కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి. అన్నీ వేసేసి ఒక 3 విజిల్లు పెడితే అండి చాలా బాగుంటుంది అట్లా కూడా. మీరు కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే అన్నీ అట్లా వేసుకొని కుక్కర్లో వేసుకోవచ్చండి. నేనైతే డేసలో చేస్తున్నాను కాబట్టి ఇట్లా పప్పు ఉడికిన తర్వాత ఆకు పెడుతున్నాను. మీరు ఒకవేళ కుక్కర్లో అన్నీ వేసేసుకొని ఒక 3 విజిల్లు పెట్టుకుంటే పప్పు తయారైపోతుందండి. ఇంకా అది ఉడికిన తర్వాత మళ్ళీ ఇంత పెడతానండి. ఎందుకంటే ఆకు కదా తొందరగా మగ్గిపోతుంది. అది చూడ్డానికి ఎక్కువ కనపడుతుంది కానీ బాగుంటుంది పప్పు. ఎక్కువ ఆకు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. పొన్నగంటి కూర చాలా మంచిది కదా, కంటి చూపుకు కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ. నిజంగా అండి వారానికి 2 సార్లు ఈ ఆకుగాన తింటే అండి చాలా డాక్టర్లు కూడా పనికి రారండి. ఇంకా నిజంగా అండి చాలా అంటే చాలా మంచి పొన్నగంటి కూర అండి. నిజంగా నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. నేను కొద్దిగా ఎల్లిపాయలు వేస్తున్నాను.
పొట్టు తీసి పెట్టినాను కదా, ఆ ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. అలాగే అండి, నేను ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టాను కదా, ఆ టమాటాల ముక్కలు కూడా వేస్తున్నాను. మీరు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పప్పు. చింతపండు కొంచెం తక్కువైనా పర్లేదు కానీ టమాటాలు ఎక్కువ ఉంటే పప్పు చాలా బాగుంటుంది. అలాగే అండి, చింతపండు కూడా సరి సరి ఉండాలా, ఎందుకంటే ఇది పులుపు ఉండదండి, ఆకు పులుపు ఉండదు కాబట్టి చింతపండు కొంచెం పడాల్సిందే ఎక్కువ, టమాటాలు కూడా పడాల్సిందే అండి ఎక్కువ. బాగుంటుంది పప్పు, మరీ సప్పగా లేకుండా పులుపు అనేది అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుందండి. దీన్ని ఒక 5 నిమిషాలండి నేను మూత పెడతాను. మీరు కారం వేసుకుంటే కూడా వేసుకోవచ్చండి, నేనైతే అంతా పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. కొద్దిగా అయితే కారం వేస్తున్నానండి, కొద్దిగానే వేస్తున్నాను. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. కారం అంతా పచ్చిమిర్చి పప్పుతో కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేస్తాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసాను. ఇది కొద్దిగా ఉడికితే లోపలికి పోతుందండి. నేను సిమ్లో అయితే పెడతాను. ఇప్పుడు ఉడుకుతుంది కదా, దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికిస్తానండి. మీరు వారానికి 2 సార్లైనా చేసుకొని తినండి ఈ ఆకు. చాలా మంచి ఆకు అండి ఇది, పప్పు చాలా మంచి రెసిపీ అండి ఈరోజు. నిజంగా అండి 300 రోగాలను దూరం చేసేటువంటి ఆకు అండి ఇది, మంచి ఆకు ఇది. పప్పు కానీ ఫ్రై కానీ పచ్చళ్ళు కానీ ఏది చేసుకొని తిన్నా మంచిదండి ఆకు ఇది. మూత అయితే పెడతాను. ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత నేను చింతపండు వేస్తానండి. చింతపండు ఇప్పుడే ఎందుకులే, చింతపండు వేస్తే మరి ఉడికే కందిపప్పు కూడా ఉడకదండి. కొంచెం ఉడికింది. ఇంకా ఈ ఆకులో ఉడకాల కాబట్టి నేను తొందరగానే పెట్టాను ఆకు. ఈ ఆకు అవన్నీ ఉడికే లోపల మనం తర్వాత చింతపండు వేస్తాను నేను. మూత అయితే పెడుతున్నాను. మూత తీస్తున్నానండి. పప్పు అది బాగా అయితే ఉడికిందండి. పొన్నగంటి కూర కూడా చాలా బాగా ఉడికింది. నేనైతే ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. పప్పు కందిపప్పు కూడా బాగా ఉడికింది కదా, దాంట్లోనే మనకు పొన్నగంటి ఆకు నేనైతే దండిగా పెట్టానండి, కావాలని ఎక్కువ పెట్టాను. ఆకుకూరలు అనేది ఆకు ఎక్కువనే ఉండాలా. చింతపండు అయితే వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను.
ఒక 5 నిమిషాలండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు, ఎందుకంటే నేను నానబెట్టి వేసాను కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. బాగా ఆల్రెడీ నేను నీళ్ళు వేసి నానబెట్టినాను కాబట్టి చాలా బాగా నానింది. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉడికిచ్చేస్తే మనం పప్పు ఎనిపోవచ్చండి. ఇంకా మూత పెడుతున్నాను ఒక 5 నిమిషాలు. మూత తీస్తున్నానండి. 5 నిమిషాలు అయితే అయ్యింది. బాగా అయితే ఉడికిందండి. చింతపండు అన్నీ బాగా ఉడికినాయి. నేను ఇప్పుడు ఎనుపుతానండి పప్పు గుత్తితోని. మరీ మెత్తగా ఎనపాల్సిన అవసరం లేదు, ఆకు కనపడుతూనే ఉండాలండి. నేనైతే పప్పును ఎనుపుతాను ఇప్పుడు. కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి, మళ్ళీ తర్వాత వేస్తాను నేను. మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం బ్యాలు బ్యాలు ఉంటేనే బాగుంటుంది పప్పు. నేనైతే అట్లనే ఎనుపుతున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఎనిపానండి. మరీ మెత్తగా అయితే ఎనపలేదు, కొంచెం కచ్చాపచ్చగానే ఎనిపాను. ఆకులు అక్కడక్కడ కనపడుతున్నాయి. ఇప్పుడైతే దీంట్లోకి నేను తాలింపు పెడతానండి. తాలింపు వేస్తాను. పోపు దినుసులు, ఎండుమిర్చి అండి. పోపు దినుసులు, ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచిన ఎల్లిపాయలండి. కచ్చాపచ్చగా దంచాను ఎల్లిపాయలు. ఇందులో కొద్దిగా, అంటే ఆ కూరకి కొంచెం తక్కువనే పడుతుందండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. ఒక 3 గంటలు అయితే వేసాను, సరిపోతుంది. ఆకుకూర కదా, తక్కువనే పడుతుందండి ఆయిల్, తాలింపుకే కదా. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెడతాను. కరివేపాకు వేస్తున్నానండి, 2 రెమ్మలు. అందరికీ తెలిసిన పప్పేనండి, తెలియని పప్పు అయితే నేనేం చూపించడం లేదు. అందరికీ తెలిసిన పప్పే, కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వంట రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకునేటోళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు. నిజంగా అండి అందరికీ తెలిసిన పప్పు అయినా హెల్దీ పప్పు అండి. పొన్నగంటి కూర అంటే చాలా హెల్దీ కదా. నిజంగా అండి నేనైతే కొత్త పప్పు అయితే ఏం చూపించడం లేదులే, మీకు అందరికీ తెలిసినదే. కాకపోతే చేసుకొని తింటే మంచిదండి పొన్నగంటి కూర. చాలా అంటే చాలా మంచి ఆకు కదండి. ఇది కొంచెం రెడ్గా అయ్యేంత వరకు అట్లే పెడతాను.
ఇవి చాలా అంటే చాలా మంచి కర్రీ అండి పప్పు. నిజంగా నేను చెప్పడం కాదు కానీ చాలా అంటే చాలా మంచి పప్పు. కంటి చూపుకండి నిజంగా చాలా మంచిదండి. బీపీకి కానీ షుగర్కి కానీ 300 రోగాలను ఎల్లగొట్టే ఆకంటే ఇంకా మీరు తినాలి కదండి, మంచిది కదండి. ఇది అయితే బాగా రెడ్డిగా అయింది కదా, నేను పప్పులో వేసేస్తున్నాను. వేసేసి వెంటనే మూత పెట్టేసేయాలండి. అయిపోయిందండి మన పొన్నగంటి పప్పు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.